Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి బెనారసి కంచిపట్టు sarees and saree saree colour combination వచ్చేసరికి మనకి కల్నేత shaded purple with red colour border అండి. ఇన్స్పైర్డ్ ఫ్రమ్ ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. శారీకి హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి, double peacock Kanchi borders and ఈ లైన్తో హైలైట్ చేయడం జరిగిందండి. ఈ ఫ్లోరల్ పికాక్ జెరీ లైన్తో హైలైట్ చేయడం జరిగింది బోర్డర్ని. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బుటీస్ వస్తాయి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్స్ వస్తాయి. అండ్ ఈ శారీస్ అయితే మనకి లెహంగాస్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. And this is the pallu. పళ్ళు కూడా మనకి చాలా క్లాసీగా సెల్ఫ్లో రావడం జరిగిందండి. సెల్ఫ్ డైమండ్ డిజైన్స్ ఇన్ పళ్ళు. ఇది వచ్చి blouse and saree all over. ఇలా వస్తుందండి క్లాసీగా మన శారీ.